Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం నూట ఇరవై ఒకటో కీర్తన నాలుగో వచనం. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఈ నూట ఇరవై ఒకటో కీర్తన యాత్ర కీర్తనగా కనపడుతుంది. యెరూషలేం మందిరానికి ఇశ్రాయేలు ప్రజలు సంవత్సరానికి మూడు సార్లు వస్తూ ఉండేవారు. వారి ప్రయాణంలో వారికి కలిగిన ఇబ్బందులు ఏంటంటే, ఒకటి దొంగల బెడద, రెండోది క్రూర మృగాల వలన వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉండేది. అట్లాంటి పరిస్థితుల్లో ఈ నూట ఇరవై ఒకటో కీర్తన వారు పాడుకుంటూ ఉండేవారు. ఎందుకంటే వారిని వారు సంరక్షించుకోవడం అనేది, వారి యొక్క వస్తువుల్ని దొంగల బెడద నుంచి కాపాడుకోవటం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటూ ఉండేది. దాని కొరకు వారు రాత్రంతా కూడా మేలుకొని ఉంటున్నప్పటికీ కూడా వారి జీవితంలో కొంత సమస్యను అనుభవిస్తున్న పరిస్థితుల్లో ఈ కీర్తన వారికి చాలా ధైర్యకరంగాను, అదే రీతిగా దేవుని యొక్క సంరక్షణను పొందినట్లుగా దేవుని యొక్క కృపాహస్తం వారిని బలపరుస్తూ ఉండేది. ఈ కీర్తనలో మనం చూస్తాము, ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. నిజమే కదా, ఈ లోకంలో సంరక్షణ కొరకు, కాపాడబడ్డం కొరకు రకరకాల ప్రయత్నాలు చేయడం మనం చూస్తాం. కొంతమంది సెలబ్రిటీస్, అదే రీతిగా గొప్ప హోదా అధికారంలో ఉన్నవారు కొంతమంది బౌన్సర్స్ని పెట్టుకోవడం చూస్తాము. అదే రీతిగా సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టుకోవడం చూస్తాము. ధనవంతుల ఇళ్ల ముందు కుక్కల్ని కాపలా పెట్టుకోవడం చూస్తాము. మరి ఇలా రకరకాల పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం కదా. అయితే దేవుని యొక్క వాక్యము ఒక మాట చెప్తూ ఉంది, యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయవారు మేలుకొని ఉండుట వ్యర్థమే. ఈ లోకంలో ఎంతో సంరక్షణ కొరకు ఎన్నో ఏర్పాట్లు చేసుకుంటున్నప్పటికీ కూడా వారి జీవితంలో నష్టాన్ని కలిగి అదే రీతిగా ప్రాణహానిని కూడా పొందుతున్న సందర్భాలు మనం చూస్తాం. ఈనాటి కాలంలో గొప్ప టెక్నాలజీ వచ్చింది. అదేంటంటే కార్లలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయితే బెలూన్ ఓపెన్ అయ్యి ఇమీడియట్లీగా ప్రాణం పోకుండా అపాయం జరగకుండా ఉండే పరిస్థితులు, అట్లాంటి టెక్నాలజీ కలిగిన కార్లు ఉండడం మనం చూస్తాం. అయినా కూడా అట్లాంటి కార్లలో ప్రయాణం చేస్తున్న ఎంతో మంది చనిపోవడం కూడా చూస్తున్నాం. అయితే ఎందుకు అనంటే దేవుని యొక్క కాపుదల ఒక వ్యక్తికి చాలా అవసరం అండి. ఆ కాపుదల, ఆ సహాయమే ఒక వ్యక్తిని సంరక్షించగలదు, కాపాడగలదు. కాబట్టి ఈ రోజు నీ జీవితంలో దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నిన్ను నేను కాపాడుతాను, నిన్ను కాపాడు, నేను కొనకట్లేదు, నిద్రపోవట్లేదని చెప్తున్నాడు. ఆనాడు చూడండి, నోవాహు కాలంలో చూసినప్పుడు జలప్రలయంలో ఆ యొక్క సర్వలోకమంతా కూడా నశించిపోయినప్పటికీ దేవుడి మీద విశ్వాసం కలిగి దేవుడి మీద నమ్మకం పెట్టుకున్న నీతిమంతుడైన లోతు ఆ భయంకరమైన విపత్తు నుంచి విడిపించబడ్డాడు. ఈ రోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎటువంటి విపత్తులు వస్తున్నాయి, ఆపదలు వస్తున్నాయి? ప్రతి ఆపదల్లో, విపత్తుల్లో నువ్వు దేవుడి మీద ఆనుకున్నప్పుడు ఆ విపత్తుల్లో నుంచి దేవుడు నిన్ను కూడా కాపాడుతాడు, నిన్ను కూడా విడిపిస్తాడు.
అదే రీతిగా యోసేపు యొక్క జీవితంలో సొంత అన్నలే అసూయపరులై అతన్ని చంపడానికి చూసినప్పుడు ఆ ఆలోచన మార్చివేశాడు. చంపకుండా దేవుడు అడ్డగించాడు, దేవుడు కాపాడాడు, అతను ఉన్నతమైన స్థానంలోనికి హెచ్చించాడు. చెరసాల్లోనికి వెళ్ళిన నిందల పాలైనా కూడా ఆ సమయాల్లో కూడా దేవుడు అతనికి తోడుగా ఉండి ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చించడం చూస్తాం. ఈరోజు నీ జీవితంలో మరణకరమైన పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా వాటన్నిటిలో నుంచి కూడా దేవుడు నిన్ను విడిపించువాడై ఉన్నాడు. అదే రీతిగా లోతు యొక్క జీవితంలో చూస్తున్నాం, సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో భయంకరమైన అగ్నిగంధకముల చేత ఆ ప్రాంతమంతా నశింప చేయబడినప్పటికీ నీతిమంతుడైన లోతు మాత్రం తప్పించబడ్డాడు. నీ కుటుంబం కూడా దేవుని యొక్క కృప ద్వారా ఉగ్రత నుండి కూడా దేవుడు విడిపిస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. అదే రీతిగా దావీదు జీవితంలో మరి సింహాల బారి నుంచి, ఎలుగుబంట్ల బారి నుంచి, గొలియాతు బారి నుంచి విడిపించి అతన్ని బలపరిచిన దేవుడు ఈరోజు నీ జీవితంలో ఎన్ని రకాలైన శోధనలు, సమస్యలు, ప్రమాదాలు, అనారోగ్యతలు, బలహీనతలు ఏమైనప్పటికీ కూడా వాటన్నిటిలో నుంచి నిన్ను కాపాడువాడై ఉన్నాడు గనక ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి, నన్ను కాపాడే దేవుడు కొనకడు నిద్రపోడు, ఆయన నా ప్రాణాన్ని కాపాడుతాడు, నాకు సహాయం చేస్తాడు, నా రాకపోకలు ఎందుకు కూడా ఆయన తోడుగా ఉంటాడని నువ్వు నిశ్చింతగా ఈ వాగ్దానాన్ని ఎప్పుడూ స్మరిస్తూ ఉండు. ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు తమ ప్రయాణంలో ఎప్పుడూ కూడా ఈ కీర్తన పాడుకుంటూ ఉండేవారు. దానిని బట్టి వారికి సంరక్షణ దొరికేది. ఈరోజు ఈ వాగ్దానాన్ని కూడా నువ్వు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తూ ఉంటుండగా, హృదయంలో స్మరించుకుంటూ ఉంటుండగా ఈ వాగ్దానంలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి కాపుదలను, సంరక్షణను, భద్రతను నువ్వు కూడా పొందుకుంటావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ఎంతమంది అనేక రకాలైన భయాలు, కలవరాలు, వేదన, దిగులు చేత ఉన్నారో వారందరినీ కూడా మీరు కాపాడి సంరక్షించి దీవించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. వారికిని, వారి కుటుంబానికిని, వారి బిడ్డలకును, వారికి కలిగిన సమస్తమునకును మీరు కావలిగా ఉండి ప్రభా వారిని కాపాడి దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబంలో కూడా శాంతి, నెమ్మది, సమాధానం, రక్షణ దయచేయండి. ప్రతి ఉగ్రత నుంచి విడిపించబడే కుటుంబంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. వారు చేసే చేతి పనులు, వ్యవసాయాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు అన్నిటినీ కూడా దీవించండి. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. చదువుకునే బిడ్డలకు ఉన్నతమైన జ్ఞానం దయచేయండి తండ్రి. ప్రభా, నా తన దురాత్మ అంధకార చీకటి శక్తుల ప్రభావంతో పీడించబడుతున్న వారికి విడుదల ప్రకటిస్తూ ఉన్నాం యేసునామంలో. దేవా, నా తన విశ్వాసంలో వృద్ధి చేయండి, ఆత్మఫలంతో నింపండి, ఆత్మవరములతో అభిషేకించండి. నీ సేవ చేస్తున్న దైవజనులు, వారి కుటుంబాలు, వారి పరిచర్యను కూడా మీరు ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.